ఆ వాష్రూమ్స్, టాయిలెట్లు, బాత్రూమ్స్ అని అవి మొత్తం పాత వాటిని తీసేసి కొత్తవి నిర్మిస్తామని చెప్పాం. అలాగే అమ్మవారి విగ్రహం కదిలింది కాబట్టి నూతనంగా ఒక అమ్మవారి ఆలయం ఏర్పాటు చేసుకోవాలని ఆ రోజు కూడా అనుకున్నాం, చెప్పడం జరిగింది. అదొక పని. ఇక రెండవది, మూడవది కళ్యాణ మండపాన్ని ఏసీ చేద్దాం అనుకున్నాం. దాన్ని కూడా ప్రణాళిక రచించాము. అది ఇంకా పెండింగ్లో ఉంది, కొంచెం పని పూర్తి చేయలేదు. గారు మాజీ చైర్మన్ కన్వీనర్ గారు వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాను. ఈ మూడింటిలో మొట్టమొదటిగా ఎన్ని వాడి మంచిగా అమ్మవారి ఆలయం నిర్మిద్దామనుకున్నాం. దాన్ని పూర్తి చేయడం కూడా జరిగింది. అది కూడా మన ఆడవాళ్ళలో పూర్తి చేశాం. అలాగే మూడవది కరెంటు బిల్లు నెలకి 60 నుంచి 70.
వెళ్తున్నాను. వారందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం మునుముందు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇంకా అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మేము చేసుకుంటాం అనుకునే వాళ్ళకి కొంచెం భారీగానే ఉంటుంది. బాగా చేయాలి, చేసి కళ్యాణం తయారు చేయాలా. ఇప్పుడు ఈ కమిటీ చేసిందో చేయలేదు, చేసిన వాళ్ళు చేశారు. నెక్స్ట్ వచ్చే కమిటీ అయినా సరే ఏసీ కళ్యాణ మండపం తయారు చేస్తుందని కోరుతున్నాను.
ధన్యవాదాలు అన్నగారు. అలాగే ఈ సభను ఉద్దేశించి మన సత్ర గౌరవ అధ్యక్షులు శ్రీ వెంపటి మధు గారిని మాట్లాడాల్సి
అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. కమిటీ నిర్ణయించిన ప్రకారం అమ్మవారి గుడి వేగంగా తయారైంది. తొందరగా మనం అనుకున్న దానికన్నా.
కానీ కట్టే విధానం మొత్తం 100% అమ్మవారి విగ్రహం తీసుకొచ్చారండి. అమ్మవారి విగ్రహం నేను అమ్మవారి తప్పు అంటే అమ్మవారి విగ్రహం మనం కొంచెం అది ఎప్పుడు ఏ సంవత్సరం ఆ మోడల్ ఏంది, విగ్రహం ఏంది, ఇవాళ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు కట్టిన విగ్రహం అది.
కావాలంటే ఊళ్ళో వాళ్ళు 10 మంది ఉంటున్నారు కానీ కుర్రోళ్ళు కానీ నలుగురు పిలిచిపోయి విగ్రహం బాగుందా లేదా సెలెక్ట్ చేసి కడితే బాగుండేది.
మన సోదరులందరూ కూడా అనేక సమస్యల్ని, అలాగే ఈ సత్రం యొక్క అభివృద్ధికి సంబంధించి అనేక అంశాలని చెప్పడం జరిగింది. ప్రధానంగా మన సత్రం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఇది దినదినాభివృద్ధి చెందుతూ ఉంది. పాత రోజుల్లో కనీసం పాకలేసి పెట్టిన స్థితి నుంచి ఈనాడు మరి అత్యున్నతమైనటువంటి ఒక ఆర్యవైశ్య సత్రంగా రూపుదిద్దుకోవడం జరిగింది. ఇందులో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఒక్కరు ఒక కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కృషి ఉంది. అలాగే మీ అందరి సహకారం ఉంది, దాతల సహకారం ఉంది. ఎప్పుడైతే అమ్మవారి పేరుతో ఈ సత్రం ఉందో మట్టపల్లి క్షేత్రంలో, ఆ పేరు చెప్పగానే వెంబటే ఉప్పొంగి లక్ష లక్షలు దాన ధర్మాలు మరి సత్రానికి డొనేషన్ చేస్తూ ఉన్నారు. ఆ పరిస్థితుల్లో ఇక్కడ జరగాల్సింది ఏంటంటే, కమిటీ బాధ్యత తీసుకొని ఏ పని అయినా సరే సక్రమంగా నిర్వర్తించడం అనేది ప్రధాన కారణం. దాదాపుగా ఇప్పటి వరకు కూడా అన్ని కమిటీలు సక్రమంగానే నిర్వర్తిస్తూ వచ్చినాయి. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, పెద్దల ఆశయాలకు అనుగుణంగా డెవలప్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మిత్రులు అనంతరాము గారు ఆ రోడ్డు అన్నారు. ఆ రోడ్డును వచ్చే కమిటీకి ఒక చెప్పు, వాళ్ళకు కూడా పని ఉండాలి కదా, ఏదో ఒక పని కోరుకుంటే వచ్చే కమిటీ వారికి చెప్పి ఆ వచ్చే కమిటీ ద్వారా మరి దీని యొక్క రోడ్డు వేయించండి. అలాగే ఇప్పుడు ప్రతిష్టాత్మకంగా తీసుకుంది ఏంటంటే, ఆ రోజుల్లో ఇక్కడ అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠ చెయ్యొద్దు అని చెప్పినప్పటికీ కూడా అది చేయడం జరిగింది. వద్దని చెప్పినప్పుడు చేశారు. తర్వాత విగ్రహం కదిలింది. సో అది అరిష్టం, మన కులానికి అరిష్టం అనే ఆ ఉద్దేశంతో కొత్తగా దేవాలయాన్ని నిర్మించాలని చెప్పి మరి స్థపతిని, అలాగే మన ఆర్యవైశ్య ప్రముఖులైనటువంటి శివస్వామి గారు వారిని తీసుకొచ్చి ఆ ప్లేసును సెలెక్ట్ చేసి నిర్మాణం చేయడం జరిగింది. ఈ నిర్మాణ క్రమంలో ఒక చిన్న పొరపాటు జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం చైర్మన్ గారికి, అలాగే అక్కడ ప్రధాన పూజారులకి వాళ్ళకు ఒక మాట చెప్పకుండా మనం స్టార్ట్ చేసినామని వాళ్ళు కొంత సమన్వయ లోపంతో వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం జరిగింది. తర్వాత మేమందరం కూడా అనేక సందర్భాల్లో వాళ్ళని రిక్వెస్ట్ చేసి, సహజంగా వాళ్ళు మనకి బాగా అనుకూలంగా ఉంటారు, మనకు కోఆపరేట్ చేస్తారు. ఆ పెద్దలతోటి అనేక పర్యాయాలు నేను కూడా మాట్లాడి వాళ్ళు రిక్వెస్ట్ చేస్తే మరి వాళ్ళు ఒప్పుకున్నారు. రేపు 23వ తారీఖు జరగబోయే ప్రతిష్టలో మరి వారు కూడా ప్రధానంగా పాల్గొంటారు. కాబట్టి ఈ సభాముఖంగా మరి మట్టపల్లిరావు గారికి, అలాగే విజయ్ కుమార్ గారికి, ఆ యొక్క అర్చక బృందానికి మా యొక్క ధన్యవాదాలు. మనందరి తరఫున కూడా, మన కులం తరఫున వారికి ఈ వేదిక ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే ఇప్పుడు మనం మొదటి నుంచి కూడా మేము చెప్పుకుంటూ వచ్చేది ఏంటంటే, డిపాజిట్లో డబ్బులు ఎవరు తీయడానికి వీల్లేదు, ఖచ్చితమైన నిబంధనది. ఆ నిబంధనని అతిక్రమించడానికి వీల్లేదు. ఇందాక విద్యాసాగర్ గారు చెప్పారు, ఒక్కసారి మాత్రం ఆ కొత్త రూములు కట్టేటప్పుడు దాంట్లో ఒక 40 లక్షల వరకు వాడటం జరిగింది. అంతే తప్ప ఏదైనా చేయండి, ఏ కార్యక్రమాన్ని చేయండి, ఏదైనా అభివృద్ధి చేయండి, దాతల దగ్గర వసూలు చేసి ఆ ఖర్చు పెట్టండి తప్ప మరి దేవస్థానంలో ఉన్నటువంటి, మన సత్రంలో ఉన్నటువంటి డిపాజిట్స్ని ఎవరు కూడా విత్డ్రా చేయడానికి వీల్లేదు, వాడటానికి వీల్లేదు. అలాగే మరి ఇంకా రాబోయే కాలంలో అనేక ఉన్నాయి. ఇప్పుడేదో మన వెంకన్న గారు యార్చ్ కూడా చేస్తానన్నారు, చాలా సంతోషం. వారికి కూడా వేదిక ద్వారా ఆ వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. వెనకాల కాంపౌండ్ ఒకటి ఉంది, అది మళ్ళీ 2-3 రోజుల్లో మరి అయ్యే వాళ్ళతో మాట్లాడి ఆ కాంపౌండ్ కూడా పూర్తి చేస్తే ప్రస్తుతానికి సంపూర్ణమైంది. గతంలో టాయిలెట్స్ చాలా ఇబ్బంది పడేవాళ్ళు, రూమ్కి వచ్చిన వాళ్ళు కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళు కానీ. మరి ఈ రోజున దాదాపు అది 22-23 లక్షలు ఖర్చు పెట్టి కొంచెం హైఫైగా తయారు చేయడం జరిగింది. అలాగే సోలార్ ల్యాంప్లు కానివ్వండి, ప్రతి ఒక్కటి ఒక్కోళ్ళు ఒక్కో ఆశయంతో వస్తున్నారు. రాబోయే రోజుల్లో మరి పైన ఏసీ చేయడం కానీ కింద ఏసీ చేయడం కానీ చేయాలి. అమ్మవారి ప్రతిష్ట జరిగినాక ఆ హాల్ని డైనింగ్ హాల్గా వాడాలని మరి నేను ఆలోచిస్తున్నాను. అది పెద్ద హాలు, అక్కడ డైనింగ్ హాల్గా వాడితే అందరికీ బాగా ఫెసిలిటీగా ఉంటుంది. అలాగే మరి ఏసీలు కూడా చేసి ఇంకా రూములు కూడా కొంచెం హైఫైగా చేయాలి. రూముల్లో కొన్ని లోపాలు ఉన్నాయి, వాటిని కూడా డబ్బు ఖర్చు పెట్టైనా సరే ఆ రూములు కూడా మంచిగా చేసినట్లయితే వచ్చే యాత్రికులకి మంచి ఫెసిలిటీగా ఉంటుందని. రేపు 23వ తారీఖు జరగబోయే ప్రతిష్టకి నేను ప్రత్యేకించి కమిటీ వారికి తెలియజేస్తున్నా, డోనర్స్ అందరికీ కూడా మీరు వ్యక్తిగతంగా కలిసి మీరు వాళ్ళని ఇన్వైట్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే డోనర్స్ని గౌరవించకపోతే రాబోయే రోజుల్లో డోనర్స్ అనేవాళ్ళు మిగలరు. ఖచ్చితంగా డోనర్స్ అందరినీ కూడా వ్యక్తిగతంగా కలిసి వారిని ఇన్వైట్ చేయాలి. అలాగే మరి అందరికీ కూడా తెలియజేసే విధంగా మన గ్రూపుల్లో పెట్టమంటున్నారు. గ్రూపులు, అలాగే వాయిస్ మెసేజ్లు, వీలైనంత వరకు ఫోన్లు కూడా చేయండి. వీలైనంత వరకు ప్రముఖులందరూ కూడా ఫోన్లు చేసి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని. అలాగే ఆ రోజు మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
మీ సూచనలు పాటిస్తానా. పర్సనల్గా ప్రతి ఒక్క దాతకి మేము మా కమిటీ వాళ్ళు మేము ఫోన్ చేసి పిలుస్తాం. సాధ్యమైనంత వరకు మా కమిటీ తరఫున వాళ్ళని ఇంటికి వెళ్ళి కూడా ఇన్వైట్ చేద్దాం అనుకుంటున్నాం. అది కూడా ఇంప్లిమెంట్ చేస్తాం, ఖచ్చితంగా చేస్తాం. అది అందరి సహకారంతో తర్వాత. ఇంకొకటి, ఈ ప్రతిష్ట లోపల తీర్మానం ఉన్నారు ఆయన, ఈ మొత్తం రంగులు వేద్దాం ఇమీడియట్గా. మొత్తం టోటల్ సత్రం మొత్తాన్ని కూడా కొత్త రంగులు వేద్దామన్నా. ఇయే పెయింట్ అది ఇప్పుడు పూర్తయినా సరిపోతుంది టైం మనకి. అది ఒకటి అనుకున్నాం, అదే సభాముఖంగా చెప్తున్నాను. ఈ సభకు హాజరైన వాళ్ళ నుంచి ఇందాక అడగడం మర్చిపోయాను, సారీ.